హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి బగారా రైస్ అయితే సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగా రైస్ అయితే కడిగేసి ఇలా నానబెట్టి ఉంచుకున్నానండి. ఏ రైస్ అయినా కడిగేసి ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే మనకి రైస్ పువ్వులాగా వస్తుందండి విడివిడిగా. ఇక్కడ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ అయితే పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడయింది. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైందండి. ఓల్ గరం మసాలా అయితే వేసుకున్నా. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. 2 స్పూన్స్ దాకా వేసుకుందాం. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇందులోనే కొత్తిమీర పుదీనా అయితే వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ దాకా గరం మసాలా అయితే వేసుకోండి, బాగుంటుంది. ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా. మళ్ళీ కలుపుకోండి. అలాగే రైస్కి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఫ్రై అవుతుంది కదండి. ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ అయితే వేసేద్దాం.
రైస్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. రైస్ ఇలా ఫ్రై అయితే చాలా బాగుంటుందండి బిర్యానీ. ఇక్కడ రైస్ ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ నేను నార్మల్ రైస్తో చేస్తాను కాబట్టి ఒక గ్లాస్కి 2 గ్లాసులు రైస్ నీళ్ళు అయితే సరిపోతాయి. ఇక్కడ వాటర్ వేసుకున్నాను కదా, ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. రైస్ ఉడికినంత మూత అయితే తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా అయితే మనకు ఉడుకుతుంది. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, వాటర్ అయితే ఇంకిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని దమ్ పెట్టుకుందాం. కొద్దిగా లైట్గా వాటర్ ఉంది కదా, ఇప్పుడు దమ్ చేసుకుందాం. బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని దమ్ చేసుకుందాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. అంటే మనకైతే రెడీ అయిపోయింది బగారా రైస్ అయితే. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.